నమస్తే అండి, నా పేరు స్వామి గౌడ్, కొల్పూరు విలేజ్, మాగనూరు మండల్. విషయం ఏమనగా, మాగనూరు మండలంలోనే పన్నెండు తారీఖు ఒకటో నెల జనవరి రెండు వేల ఇరవై ఐదు మాగనూరు పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, ముడుమాల ఎత్తిపోతల పథకం బి లిఫ్టు ప్రెసిడెంట్గా నేను అక్కడ అన్ని ఐదు గ్రామాల రైతులకి నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. నా కింద ఉన్న గ్రామాలు కొల్పూరు మరియు మందిప్పాల, గజరందొడ్డి, పరమందొడ్డి, సత్యారం ఐదు గ్రామాలకి నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ యాసంగి వేసిన పంటతో కలుపుకుంటే ఐదో పంట. అయితే ఐదు గ్రామాల ప్రతి రైతాంగాన్ని ఇంటికి వెళ్ళి నీటి ఒక పన్ను వసూలు చేయడం జరుగుతుంది. నీటి ఒక పన్ను ఎకరానికి పన్నెండు వందల రూపాయలు తరి అయితే, ఒకవేళ బెయిల్ పంట అయితే ఎకరానికి ఆరు వందల రూపాయలు వసూలు చేయడం జరిగింది. కానీ అన్ని విధానంగా అదే వెళ్తే కొంతమంది వ్యక్తులు కావాలని నా పైన దాడి చేపిస్తున్నారు. కానీ అదే గ్రామానికి చెందిన సుధాకర్ రెడ్డి అని రీసెంట్గా పది ఎకరాల పొలం కొనడం జరిగింది కొల్పూరు సిమార్ తర్వాత మందిపల్లి సిమార్లో. ఆ పది పది ఎకరాల పొలానికి నేను నీటి పన్ను వసూలు చేయడానికి నేను కానీ మా ఇద్దరు లస్కర్లు ఆపరేటర్లు వెళ్తే నా పైకి దాడి చేయడం జరిగింది. నేను రకము ఇవ్వను, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నేను రకం ఇస్తలేను, నీకు ఆ రోజే ఫోన్లో చెప్పాను కదని రెండు నెలల నుంచి ఫోన్లో చాలా ఇబ్బంది పెడుతున్నాడు.
ఉండు. నీ పొలం మీదకి రా. నీ బండి ఆగినాక,
మోటార్ ఒకటి ఎందుకు వేసావు, రెండు ఎందుకు వేసావు అని ఆయన నా చాలా ఇష్టానంగా సారంగా మాట్లాడడం, నీకు రకం ఇస్తలేను అనడం.
నీ బండి ఆగినాక.
అనంతరం ఆయన ఇంటికి వెళ్ళాను. రకం అడిగితే రకం ఇస్తలేను, నా ఇంటికి ఎందుకు వచ్చావు, ఇల్లు దాటి మాట్లాడు, మెడబడి దొబ్బుతాను అన్నాడు. అలా కాదు, అలా మాట్లాడకూడదు, రకం ఇవ్వాలి, రకం ఇస్తేనే కదా అందరు రైతులు ఇచ్చినట్లు నీవంటే నేను ఇస్తలేనని నా పైన రాయి తీసుకొని దాడి చేయడం జరిగింది.
హలో, నీ బావ అంటున్నా,
ఆ రాయి నుంచి దాడి నుంచి నేను తప్పించుకోవడం ఇట్లా జరగడంతో పాటు ఆ రాయి వెంటనే ఉన్న జాలికెళ్ళి పడింది.
నీ గుడికి రా, నీ బండి ఆగినాక రా.
ఒకవేళ ఆ రాయి మూడున్నర కేజీల రాయి నాకు గిన్న పడింటే స్పాట్లో అక్కడికక్కడే నేను మరణించడం జరుగుతుంది. కావున అదే రోజు జరిగిన సంఘటన వెంటనే మాగనూరు మండల పిఎస్ అశోక్ బాబు గారికి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగితే, ఈరోజు అనగా పదహారు తారీఖు రెండో నెల జనవరి ఇరవై ఐదు, కానీ ఈ రోజుకి ఎఫ్ఐఆర్ చేయలే. ఎందుకు ఎఫ్ఐఆర్ చేయడం లేదు సార్, ఇట్లా నా పైన దాడి చేసిండు, అకస్మాత్తుగా రాయి పడింటే నేను అక్కడికక్కడే చనిపోయేవాడిని కదా అంటే, నీకేమైనా కత్తేసి పొడిచాడా, నీకేమైనా తలకాయ వలిగిందా, నీకేమైనా రక్తం వచ్చిందా, రక్తం వస్తే సూతం, అరే కేసు కాదురా భయ్, పోలీస్ స్టేషన్కి ఎందుకు వస్తావు, దుర్భాషలతో మాట్లాడి పోలీస్ స్టేషన్లో నిలవనీయడు, కూర్చొనియడు. మాగనూరు ఎస్ఐ అశోక్ బాబు కంప్లైంట్ తీసుకోవడం లేదు. అదంతా అయిన తర్వాత నారాయణపేట జిల్లా ఎస్పీ కార్యాలయంకి వెళ్ళడం జరిగింది. ఎస్పీ సార్ లేకపోతే అక్కడ లెటర్లు మాకు ఏమేం జరిగినా అన్ని ఎవిడెన్స్ ఎస్పీ సార్కి ఇస్తే, ఎస్పీ సార్ అనంతరం వచ్చిన తర్వాత చూసుకుంటే నేరుగా మాగనూరు మండల ఎస్ఐకి, మాగనూరు ఎస్ఐ గారికి అశోక్ బాబు సార్కి ఫోన్ చేసి మాట్లాడితే, ఎఫ్ఐ ఎన్క్వైరీకి వస్తామని రాలే. సరే జరిగింది ఏదో జరిగిందని డయల్ హండ్రెడ్ కాల్ చేసిన తర్వాత ఒకరోజు నేను పెట్టిన రిసన్ కంప్లైంట్ పెట్టిన రిసీవ్డ్ పేపర్ మాత్రమే ఇచ్చిండు. మళ్ళీ రెండోసారి నేను నారాయణపేట జిల్లా ఎస్పీని వెళ్ళి కలవడం జరిగితే ఎస్పీ సారు దాదాపు ఒక జిల్లా ఎస్పీ అయినా పర్లేదు పదిహేను ఇరవై నిమిషాల సమయం ఇచ్చి ఏం జరిగింది, ఎట్లా జరిగింది మొత్తం డాటా తీసుకొని నా ఎదురుగానే మానూరు మండలంలోనే ఉన్న ఎస్ఐ అశోక్ బాబు సార్కి ఫోన్ చేసి మాట్లాడితే ఇమ్మీడియట్గా కొల్పూరు ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఏం జరిగిందో నిజ నిజాలు తెలుసుకొని ఎనుకోరులో రాయితో దాడి చేసినట్లుంటే కంప్లైంట్ తీసుకొని ఎస్ఐ బాబు సార్ చెప్తే సరే అని ఆ రోజుకి నేను ఆరు తారీఖున ఎస్పీని రెండోసారి కలిస్తే ఆరున రాలేదు, ఏడున రాలేదు, ఎనిమిదోసారి డయల్ హండ్రెడ్ కాల్ చేస్తే ఆ రోజు మేము వస్తామని చెప్పి రాలేదు. సరే మార్నింగ్ తెల్లవారుజామున తొమ్మిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు ఈ నెలలో వచ్చి ఎన్క్వైరీ చేసుకొని పోయిండు. ఎన్క్వైరీ అయింది కదా తొమ్మిదో తారీఖున అయితే ఈ పదవికి ఎందుకు కేసు చేయలేదని మళ్ళీ నేను మొక్తాల్ సిఐ గారిని సంప్రదిస్తే సిఐ గారు కూడా ఉండి ఎఫ్ఐఆర్ అవుతుంది ఎందుకు చేయలేదు నేను కనుక్కుంటా చెప్తా అంటే లేదు సార్ ఎస్పీ గారిని కూడా వెళ్ళాం కలవడం జరిగింది అంటే ఎఫ్ఐఆర్ అవుతుంది అన్నారు. కానీ ఎస్పీ సార్ చెప్పిన టూ టైమ్స్ సిఐ సార్ చెప్పిన డయల్ హండ్రెడ్కి మూడోసారి కాల్ చేస్తే జస్ట్ వస్తారు ఫోటో దించుకుంటారు ఈరోజు రమ్మని ఫోన్ చేసిండ్రు తప్ప ఎఫ్ఐఆర్ మాత్రం చేయలేదు. ఎందుకు ఇంత నిర్లక్ష్యం ఈ పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తుంది? కావున నేను అన్ని ఆల్ గ్రూపు విలేకరులకి సార్లకి దయచేసి చేయం ఏమనగా మనవి, ప్రతి మానూరు మండలం కానీ అన్ని మండల రిపోర్టర్లకి నేను ఈ వీడియో కానీ నాకు కంప్లైంట్ పెట్టిన పేపర్ కానీ రిసీవ్డ్ పేపర్ అన్నీ మీ గ్రూప్లకి సెండ్ చేస్తా. వెంటనే మీ రేపు ప్రకటన చేయాలి, టీవీలో రావాలి, రేపు వెంబడే న్యూస్ పేపర్ రావాలి. దీనికి సంబంధించిన జిల్లా అధికారులు కానీ ఎవరైనా కానీ ఎస్పీ కానీ పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వెంటనే మానూరు మండల ఎస్ఐ అశోక్ బాబు పైన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు మానూరు మండల పోలీస్ స్టేషన్కి వెళ్తున్నా వెళ్ళి మానూరు మండల ఎస్ఐ అశోక్ బాబు సార్ పై కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. కావున వెంటనే నాకు న్యాయం చేయాలని. ఈ తెలంగాణ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ ఎందుకు ఇంత నిర్లక్ష్యం ఉంది? ఒక సామాన్యులకే న్యాయం జరగదంటే ఈరోజు ఇంత చదువుకొని ఇంత చేసి మేము ఇంత పోరాడితేనే two time S P, three times dial hundred, ఒక్కసారి సిఐ పది పదిహేను సార్లు.